హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ తేజశ్రీ. నేను ఒక హౌస్ వైఫ్ని. నేను కొత్తగా Teluguvegflavours అనే కుకింగ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఈ ఛానల్లో నేను ప్యూర్ వెజ్ రెసిపీస్ని మాత్రమే అప్లోడ్ చేస్తాను. మేము ప్యూర్ వెజిటేరియన్స్, అందుకని దీనిలో ప్యూర్ వెజ్ రెసిపీస్ మాత్రమే ఉంటాయి. బ్యాచిలర్స్ కానీ కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, హౌస్ వైఫ్స్కి ఈజీ వేలో కుకింగ్ అనేది ఈ వీడియోస్లో అయితే ఉంటుంది. నా కుకింగ్ అనేది చాలా చాలా సింపుల్గా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. మా రిలేటివ్స్ కానీ ఇంట్లో వాళ్ళు కానీ కుకింగ్ చాలా బాగుంటుందని చెప్పి అంటూ ఉంటారు. అందుకని నేను కుకింగ్ ఛానల్ స్టార్ట్ చేద్దామని ఇలా స్టెప్ అయితే తీసుకున్నాను. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ముందుగా మొదటి వీడియోని స్వీట్ రెసిపీతో స్టార్ట్ చేద్దామని ఈజీగా తక్కువ టైంలో అయిపోయే సేమియా పాయసం అయితే ఇలా స్టార్ట్ చేశాను. ముందుగా ఒక బాణీ తీసుకొని అది కొంచెం వేడైన తర్వాత ఇలా నెయ్యి అయితే వేసేసుకున్నాను. నెయ్యిని పూర్తిగా ఇలా కరిగించుకున్న తర్వాత జీడిపప్పు, బాదము, కిస్మిస్ అయితే ఇలా తీసుకున్నాను. వీటిని కొంచెం బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేయించుకుంటూ ఉండాలి. ఇవి వేగిన తర్వాత వీటిని సపరేట్గా ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. నెక్స్ట్ అదే బాణీలో ఒక గ్లాస్ వరకు నేను ఇక్కడ సేమియాలు అయితే తీసుకున్నాను. ఒక గ్లాస్ సేమియాల్ని కొంచెం నెయ్యి ఉండింది బాణీలో, ఆ నెయ్యిలోనే అలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఉంచుకొని మనం వేయించుకుంటూ ఉండాలి. మీడియం కానీ హై కానీ పెడితే సేమియాలు అనేవి తొందరగా మాడిపోయి పొగ చేస్తూ ఉంటాయి. అందుకని ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని కదుపుకుంటూ ఉండాలి. ఇవి వేగిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లో సపరేట్గా పక్కకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇదే బాణీలో ఒక గ్లాస్ సేమియాకి 2 గ్లాసుల పాలు, ఒక గ్లాసు వాటర్ అయితే నేను ఇలా తీసేసుకున్నాను. ఇవి మొత్తం కొంచెం మనకి రోలింగ్ బాయిల్ అవ్వాలన్నమాట. అలా రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్కి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని మనం ఈ పాలనైతే కాచుకోవాల్సి ఉంటుంది. ఇవి ఆల్రెడీ ఒకసారి మనం మరిగించుకున్న పాలనే దీనికి వాడాల్సి ఉంటుంది. ఇలా రోలింగ్ బాయిల్ అవుతూ ఉండాలి పాలు. ఈ స్టేజ్ వచ్చినప్పుడు దీనిలో అయితే మనం ముందుగా ఉడికించుకున్న సేమియానైతే వేసేసుకోవచ్చు. ఇలా పాలలో సేమియా అంతా వేసిన తర్వాత ఒకసారి దాన్ని కదుపుకోవాలి. అలా గడ్డగట్టుపోకుండా కదుపుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ సేమియాలనైతే ఉడికించుకోవాలి. ఇలా ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఇలా సేమియాలను అయితే ఉడికించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడైతే 80% వరకు సేమియాలు అయితే కుక్ అయిపోయాయి. మనకి పాలన్నీ పోనవసరం లేదు, సేమియాలు మాత్రం ఉడికితే చాలు. ఇక్కడ ఇలా సేమియాలు అయితే ఉడికించుకున్న తర్వాత దీనిలో ఇప్పుడు ఒక గ్లాస్ సేమియాకి ఒక గ్లాస్ షుగర్ అయితే ఇక్కడ యాడ్ చేయడం జరిగింది. మనకు కావాలంటే కొంచెం తక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. మనం వాడే షుగర్ అనేది ఎంత రుచిలో ఉంటుందో ఆ విధంగా అయితే మనం షుగర్ని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మాది పంచదార కొంచెం సన్నగా ఉండింది, అందుకని ఒక గ్లాస్కి ఒక గ్లాసు సేమియాకి ఒక గ్లాస్ షుగర్ అయితే వాడాను. అది కొంచెం తీపి తక్కువగా ఉండింది. ఇలా షుగర్ అయితే పూర్తిగా కరిగేంత వరకు అలా కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ దీనిలో మనం ముందుగానే నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ పలుకులు అయితే దీనిలో అయితే వేసేసుకోవాలి. తరువాత దీనిలో నేను ఒక 2-3 యాలకులను అయితే దంచి పక్కన పెట్టేసుకున్నాను. ఆ పొడి కూడా యాలకులతో సహా అలా అయితే వేసేసాను. ఇప్పుడు పూర్తిగా ఒకసారి పాయసం అంతా ఇలా కలుపుతూ ఉండాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం స్టవ్ ఆఫ్ చేయకుండా అలా కలుపుతూ ఉండాలి. ఒకసారి ఇలా వచ్చిందంటే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నెనైతే పక్కన పెట్టేసుకోవాలి. పాయసం అనేది వేడిగా ఉన్నప్పుడే మనకు అలా లూజ్గా ఉంటుంది, కొంచెం గాలి తగిలితే గట్టిపడిపోతూ ఉంటుంది. సేమియా పాయసం అనేది వేడిగా ఉన్నప్పుడు తింటేనే చాలా రుచిగా ఉంటుంది. గట్టిపడినప్పుడు మనకేమీ అంత రుచిగా అనిపించదు. ఇలా బాణీలోంచి నేను సపరేట్ బౌల్లో అయితే పాయసం అయితే ఇలా ట్రాన్స్ఫర్ చేసేసాను. చాలా బాగా కుదిరింది పాయసం అయితేను. మొట్టమొదటి వీడియోని ఇలా స్వీట్తో స్టార్ట్ చేద్దామని, ఈజీగా అయిపోతుంది అని చెప్పి ఇలా సేమియా పాయసం అయితే చేసేసాను. వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.